హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. సో ఆల్రెడీ మనకి వెడ్డింగ్ సీజన్ రన్ అవుతూనే ఉంది. ప్రతి వారం కొత్త కలెక్షన్స్ చూపిస్తూనే ఉన్నారు కదా. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఉగాది ఫెస్టివల్ కూడా వచ్చేస్తుంది. సో మీకోసం చాలా స్పెషల్ కలెక్షన్ అయితే అరేంజ్ చేశారు. సో వీవర్స్ అండి, వీవర్స్ అని ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. అందుకని చెప్పేసి మనకి ప్రతి సండే వచ్చిందంటే చాలు కొత్త కొత్త డిజైన్స్, అందులోనూ మంచి అంటే ఎంత క్వాంటిటీ కావాలన్నా అంత ఇస్తారు. అలాంటి డిజైన్స్తో బెస్ట్ కలెక్షన్ మనకు అందిస్తూ ఉంటారు. ఇక ఎప్పట్లాగే ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఇక ఫాస్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి, ఎందుకంటే డిజైన్స్ అన్ని చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. సో ఒకసారి మీరు స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, మనకి సిబిఆర్ సిల్క్స్లో ఈ సండే టోటల్గా స్పెషల్ ఐటమ్స్ అన్నీ వచ్చినాయి. ఇలా చూడండి, బాడీ అంతా వచ్చేసి మనకి టోటల్ సిల్వర్లో వస్తుంది. మనకి బార్డరు పళ్ళు వచ్చేసి మనకి గోల్డ్లో వస్తుంది అనమాట.
ఓకే,
చూడండి, క్లాత్ కూడా మనకి ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. మనం ఏంటంటే యాక్చువల్గా మనం ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తున్నాం. కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లేన్ వచ్చింది చూడండి, ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి సారీ మనకి ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా
చూసారా, మీకు కంపల్సరీ చెప్తాను, 30 centimetres and 40 centimetres కట్టు చెంగులో మనకి ప్లేన్ వస్తుంది.
చూడండి, ఇట్లా ఉంటుంది కట్టు చెంగు దగ్గర అంతే.
ఎందుకంటే మన ఓన్ వేర్స్ కాబట్టి సొంతంగా చేస్తాం ఇవన్నీ కూడా. మామూలుగా మనం తక్కువ రేటుకి ఇస్తున్నారు కదా, కట్టు చెంగులో 1 మీటర్ ప్లేన్ వస్తుంది అట్లా అంటారు, మన దగ్గర అలా ఉండదు. చూడండి, సేమ్ డిజైన్లోనే కలర్ కూడా వస్తుంది.
ఓకే,
ఇందులో వచ్చేసి మనకు 4-5 కలర్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్ చూడండి, ఇందులో కూడా మనకు 4-5 కలర్స్ వస్తాయి.
Royal blue
Royal blue cloth మాత్రం సారీ చూస్తే హెవీగా కనిపిస్తుంది, కానీ క్లాత్ అయితే మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుంది, చాలా సాఫ్ట్ అనమాట.
సాఫ్ట్గా ఉంటుంది చూడండి. అదే ఇట్లాంటి క్లాత్తోనే ఉంటాయండి అన్ని చీరలు కూడా.
ఇలా ఇది మనకి కల్నేత షేడ్లో వస్తుంది చూడండి, కొంచెం డబల్ షేడ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం, ఓన్లీ 1600లో ఇస్తున్నాం. అది కూడా తెలుసు కదా మీకు, సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్ అని కంపల్సరీ తెలుసు మీకు.
సో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఎప్పుడు కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇలా చూడండి, మన కలర్స్ కూడా చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1600లో ఇస్తున్నాం. అది సింగిల్ శారీ కూడా మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే,
అది జస్ట్ ఏంటంటే మన దగ్గర డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు. వీటితో పాటు మన దగ్గర ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. అందులో కూడా మన దగ్గర ఆల్ వెరైటీస్లో ఆఫర్స్ ఉంటాయి. బ్రైడల్లో స్పెషల్ కలెక్షన్ అంతా ఉంటుంది, ఓన్ వేర్స్ కాబట్టి దాంట్లో కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి.
ఓకే.
చూడండి, చాలా వచ్చినాయి మన దగ్గర.
సో డిజైన్స్ బోల్డ్ అని ఉంటాయండి.
మనకి బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తుంది, బాడీలో సిల్వర్ డిజైన్, ప్రతి డిజైన్లో కూడా 4-5 కలర్స్ ఉంటాయి ఇందులో.
కలర్ కూడా బాగుంది.
ఇలా చూడండి,
మనకి ప్యూర్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ ఎక్కువ అలాంటి కాంబినేషన్సే తీసుకుంటారు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1600.
ఓకే,
చూసారు, ఇలా
సో వెరైటీస్ మంచిగా చూసుకోవాలి అంటే మాత్రం షాప్కి వస్తే బాగుంటుందండి.
షాప్కి వస్తే మనకి యూట్యూబ్ చూసామని వచ్చి చెప్తే మనకి సెపరేట్ సెక్షన్ ఉంటుంది. సెక్షన్ అంతా కూడా మనం యూట్యూబ్లో ఏ ప్రైస్ అయితే పెట్టినామో అదే ప్రైస్, అదే వెరైటీస్ మనకి సెపరేట్ సెక్షన్లో చూపిస్తారనమాట.
ఇస్తారు.
ఇవన్నీ కూడా
మీరు చెప్పండి ఇట్లా యూట్యూబ్ చూసి వచ్చాము, ఈ చీరలు కావాలని చెప్తే మీకు ఈ సెక్షన్లోకి తీసుకొస్తారు.
చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చింది మీకు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో.
నెక్స్ట్ చూద్దాం.
మనకి టిష్యూ పట్టులోనే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి సిల్వర్ టచ్ వస్తుంది అనమాట మీకు. ఈ వర్క్ అంతా కూడా పళ్ళు are blouse అంతా కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి, ఇలా పళ్ళు మనకి పళ్ళు కూడా 1 మీటర్ పళ్ళు వస్తుంది అనమాట.
ఓకే. అసలు కలర్ చాలా బాగుందండి. లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ ఇచ్చారు. ఎట్లా
పళ్ళు కూడా డిజైన్ కూడా స్పెషల్ డిజైన్ వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజైన్లో వస్తుంది.
బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయి.
ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా కాంట్రాస్ట్లోనే వస్తాయి ఇవి. ఇలా చూడండి,
జరీ క్వాలిటీ కూడా బాగుంటుంది. సో అందుకనే
సారీకి కూడా డిజైన్ మారుతుంది, పళ్ళు మారుతూ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడండి.
ఇట్లా.
ఇలా మనకి ఏంటంటే డైరెక్ట్ స్టోర్కి రావచ్చు, లేదంటే మనకి video call, WhatsApp screen shot తీసి పెట్టినా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగా ఎక్కడికైనా సరే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది సారీ. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ సారీ కూడా మనం ఫ్రీ షిప్లో పంపిస్తాం.
So grey and pink colour చూడండి, బిగ్ బార్డర్ తో ఎంత బాగుందో.
ఇలా చూడండి,
ఇట్లా
చాలా అంటే చాలా వచ్చింది. మంచి కాంబినేషన్. యాక్చువల్గా ఈ కలర్కి మనకి pink or red green combination ఎక్కువ వస్తూ ఉంటాయి.
చూస్తాం.
అలా ఈ కాంబినేషన్ అన్నది చాలా తక్కువ.
ఇది తక్కువ అండి ఈ కాంబినేషన్, బట్ ఎంత బాగుందో ఇది.
ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో ప్రతి సండే మన దగ్గర కొత్త వెరైటీస్ ఉంటే కొత్త కలెక్షన్ ఇస్తారు. సిబిఆర్ అన్నది మనకి అందరికీ తెలిసిందే. మనకి ఈ సండే స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో, ఓన్లీ 2000లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
2000 రూపీస్.
చూడండి, కలెక్షన్ చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 2000లో వస్తుంది అనమాట. ఇలా green combination, blue combination, pink combination ఇవన్నీ కూడా ఇట్లా
నాకు లావెండర్ షేడ్ లోనే గ్రీన్ బార్డర్ ఒకటి, పింక్ బార్డర్ ఒకటి.
చూసారు. ఇప్పుడు రన్నింగ్ కలర్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మార్కెట్ అంతా నడిచేదే లెవెండర్. మనకి 2000లో అయినా సరే, 20,000లో అయినా సరే ఎక్కువ ఏంటంటే లెవెండర్ కలర్ ఇప్పుడు రన్నింగ్ ఉంది కాబట్టి స్పెషల్గా ఎక్కువ కలర్స్ తెప్పించడం అనమాట. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 2000లో. చూసారు కలర్స్ ఎన్ని ఉన్నాయో.
చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయి.
చూడండి,
నెక్స్ట్ వన్ చూద్దాం.
మనకి ఇది టిష్యూ పట్టులోనే మీనా వర్క్ మేడం. saree అంతా కూడా స్పెషల్ వర్క్ వస్తుంది చూడండి. అంతా కూడా మనకి మీనా వర్క్ వస్తుంది, నేతలోనే వస్తుంది అన్నీ కూడా. ఇలా చూసారు, మనకి టిష్యూ పట్టులోనే చాలా వెరైటీస్ ఇస్తున్నాం అనమాట. చూడండి పళ్ళు చూడండి, మీకు టోటల్ డిఫరెంట్గా వస్తుంది. 1 మీటర్ పళ్ళు అయితే పక్కా వస్తుంది మనకి. డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీనా వర్క్లో చూడండి.
కలర్స్ డిఫరెంట్ అండి, కాంబినేషన్స్ అన్ని.
మనకి ఎవ్రీ సండే స్పెషల్గా ఉంటాయి సిబిఆర్ అంటేని. ఎందుకంటే వాళ్ళు సిబిఆర్ అనగానే ఓన్ వీవర్స్, కొత్త కొత్త వెరైటీస్ మీకు 15,000 20,000 వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం తక్కువలో ఇస్తారు. సిబిఆర్ కాంచీపురం సిబిఆర్ వాళ్ళు స్పెషల్గా ఇస్తారు. అలాగే మనకి సండే అంతా కూడా స్పెషల్గా వచ్చినాయి అనమాట వెరైటీస్. ఇలా చూడండి, ఇలా సారీ సారీకి డిఫరెంట్ డిఫరెంట్స్, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క 4-4 కలర్స్ కూడా వస్తాయి. ఇట్లా చూసారా, ఇలా వెరైటీ.
కలర్ సెట్ ఇది సేమ్ డిజైన్ లో.
ఇలా
ఇది కూడా లైట్ లెమన్ ఎల్లో అండి.
ఇది టోటల్ మీనా వర్క్ అనమాట మీకు. మనం ఇందాక చూసిందంతా సెల్ఫ్ వర్క్లో ఇచ్చాము, ఇవన్నీ కూడా మీనా వర్క్లో ఇస్తున్నాము. బార్డర్ కూడా మీకు లెంత్ బార్డర్ వస్తుంది చూడండి
పీచ్ కలర్ చూసారా?
ఇట్లా
అసలు కలర్స్ అయితే ఇంకా మనం ఆలోచించక్కర్లేదండి. ట్రెండింగ్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని వచ్చేస్తాయి.
చూసారు. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం 2400.
2400 రూపీస్.
ఇలా ఇది ఒక డిజైన్ అనమాట. మీకు డిజైన్కి కూడా కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. చూసారా,
ఇది కూడా బాగుంది, పీచ్ పింక్ షేడ్,
పీచ్కి పింక్ కాంబినేషన్ ప్లస్ మీనా కూడా చూసారా చాలా బాగా ఇచ్చాడు.
కొత్త డిజైన్ ఇది కూడా.
ఇదిగోండి. ఇవన్నీ కూడా మనకి 2400లో.
Yellow pink
ఇట్లా కలర్స్ అన్ని ఫ్యాన్సీ కలర్సే మనకి. మీకు ఫ్యాన్సీ కలర్స్ చూపిస్తున్నారు అంటారు, కలర్ కాకుండా మన కంచిలో బ్రైట్ కలర్స్ కూడా చూపిస్తున్నారు. ఆ వెరైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అవి కూడా ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనకి ఫేషియల్ షేడ్లో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనం 2400లో ఇస్తున్నాం.
2400.
2400లో. చూడండి ఎంత కలెక్షన్ ఉంది మీకు.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచిలో బ్రైడల్ కలెక్షన్ వస్తుంది. అలా బ్రైట్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తాయి చూడండి, మొత్తం గోల్డ్లోనే వస్తుంది. చూసారా, గ్రీన్కి మనకి రెడ్ కాంబినేషన్, మంచి బాటిల్ గ్రీన్కి
మంచి bottle green and red colour combination లో.
red colour combination. చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు హైలైట్ ఉంటుంది చూడండి. మీకు డబల్ డిజైన్ ఇచ్చాడు, మీకు కొంగులో డబల్ డిజైన్ అనమాట. మీకు ఇక్కడ టిష్యూ ఇచ్చినాడు, మళ్ళీ అక్కడ ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి డిజైన్స్, కలర్స్ కూడా చాలా వస్తాయి ఇందులో. ఇది చూడండి, ఇది ఒక డిజైన్.
ఇలా
ఇది కూడా బాగుందండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాం. colour Combinations, designs ఇవన్నీ కూడా సేమ్ మనం బ్రైడల్ కలెక్షన్లో 15,000 to 20,000లో ఏ కలర్స్ ఏ డిజైన్స్ అయితే చూస్తామో అదే డిజైన్స్ మనం తక్కువలో చేయించేసాం అనమాట.
Rama green with pink.
ఇవన్నీ కూడా ఇలా మంచి డిజైన్స్, మంచి కలర్ కాంబినేషన్, అన్ని బ్రైట్ కలర్సే ఉంటాయి ఇందులో. ఇలా
అండ్ ఈ డిజైన్ చూసారా, సేమ్ అండి. అసలు కంచి ప్యూర్ లో ఎట్లాంటి డిజైన్స్ వస్తాయో అవే.
మీకు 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 కాంట్రాస్ట్ కాంబినేషన్ బట్టి కూడా saree హైలైట్ అవుతూ ఉంటుంది. మీకు బాడీ డిజైన్ కూడా, పళ్ళు డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా మారుతూ ఉంటాయి.
అవును,
మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో, ఓన్లీ 2000లోనే.
జస్ట్ 2000 రూపీస్లో బెస్ట్ డిజైన్స్.
చూసారా, ఇప్పుడు సీజన్ మ్యారేజ్ సీజన్ బాగా ఉంది కాబట్టి ఇలాగ ఆఫ్ వైట్లో కూడా తీసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది.
అసలు కలర్ చూడండి, ఇది కూడా
కలర్ కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ
ప్యూర్ లాగా కనబడుతుంది. అంటే ఆ ఫినిషింగ్
మంచి స్మాల్ పప్పీ చెక్స్ లాగా చిన్న డైమండ్ చెక్స్ ఇచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు చూసారా. ఇందులో కలర్స్ అయితే లేదు, సింగిల్ పీస్ ఇది, అది కూడా చెప్తున్నా.
సింగిల్.
ఇందులోనే కావాలంటే ఒకటే ఉంటుంది, వేరే వాటిల్లో అయితే మనకి కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇది కొత్త డిజైన్ వచ్చింది మనకి. మనకి 2000లో ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నాం అనమాట. అంటే సిబిఆర్ వాళ్ళు అంతా ఓన్ వ్యూవర్స్ కాబట్టి మీకు తెలిసిందే కదా, ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త కలెక్షన్ అంతా ఇస్తారు. ఇలా మొత్తం మనం ఒకటి చూస్తే ఇంకోటి ఇంకా మంచిది వస్తుంది.
రెడ్ కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. Red and blue peacock dollar బూటా ఇంకా బాగున్నాయి వస్తాయి.
ఇది బాగుంది అనుకునే లోపల ఇంకో ఇంకా బాగున్నది ఇస్తూ ఉంటాను. ఇలా ఇవన్నీ కూడా మనకి చూసారా, ఓన్లీ 2000 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్. అది కూడా సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో సింగిల్ saree తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, టోటల్ డిఫరెంట్ డిజైన్ అనమాట. చాలా డిజైన్లు చూసాం మనం.
ఎంత బాగుందో అసలు.
బాడీ పార్ట్ చూడండి మొత్తం ఎలా ఉంది మీకు, డిఫరెంట్ అనమాట.
Pink and blue super super ఉంది. కాకపోతే ఒక్కటే ఉన్నట్టుంది.
Pink and blue కలర్ కాంబినేషన్ అంటే పింక్ అండ్ బ్లూ వస్తుంది, ఇస్తున్నాం. బాడీలో డిజైన్ చూడండి ఫస్ట్, టోటల్ డిఫరెంట్గా వచ్చింది.
డిజైన్ వేరు. ఇంతకుముందు సేమ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేది, కానీ ఇది కొత్త డిజైన్.
డిజైన్ అన్నది కొత్తగా చేయించాం అనమాట. చాలా బాగుంది చూసారా. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 2000లోనే ఇస్తున్నాం.
ఓకే,
అలా
ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి చీరలు అయితే వచ్చేస్తాయి.
ఇలా చూడండి,
ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయి అండ్ ఉగాది ఫెస్టివల్ కూడా రాబోతుంది.
నెక్స్ట్ ఉగాది వస్తుంది, హోలీ వస్తుంది, అన్ని పండుగలు ఉన్నాయి. ప్లస్ ఏంటంటే దానికన్నా ముఖ్యం ఇప్పుడంతా ఫుల్ మ్యారేజ్ అయితే ఫుల్గా ఉన్నాయి.
అన్ని పండుగలే, మ్యారేజ్ సీజన్
ఇక్కడ చూసారా మంచిగా ఇలా కాంబినేషన్
యాంటిక్ వీవింగ్ తో.
ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 2000లో ఇస్తున్నాం అనమాట. ఇలా చూడండి, చూడండి మనకి కంచిలోనే మనకి మీడియం బార్డర్ వస్తుంది, ఇది కుట్టు బార్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లోనే వస్తాయి ఎక్కువ.
ఓకే
మనం కొంచెం అన్నీ ఇప్పుడు మనం లెంత్ బార్డర్లో చూపించినాం కదా, మనకి ఇది కొంచెం మీడియం బార్డర్లో వస్తుంది. ఇలా చూడండి,
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇలా చూడండి,
ఈ పింక్ కూడా బాగుంది, అంటే లైట్ పింక్ అండి.
పింక్ ఇలా
గ్రీన్ చూసారా, ఎక్సలెంట్ పింక్స్. అసలు ఒక్కొక్కటి చూస్తుంటే టెంప్ట్ అవ్వాల్సిందే, ఇది బాగుంది అది బాగుంది అని.
ఇవన్నీ మనకి అన్ని total different different, every Sunday కూడా కొత్తగానే ఇస్తాం అన్నీ కూడా.
అలాగే మెహందీ గ్రీన్ కొంచెం గోల్డెన్ షేడ్ తో కూడా, ఇది కూడా బాగుంది.
ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ మీడియం లెంత్లో ఇంత మంచి వెరైటీస్ వస్తున్నాయి మనకి. కుట్టు బార్డర్లు ఇస్తున్నాం అది కూడా. ఇలా చూడండి,
సూపర్ రెడ్ కలర్. ఓకే, మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లో అండి.
ఎల్లో కలర్స్ అన్ని చాలా బాగా వచ్చినాయి మనకి, బ్రైట్ కలర్స్ అన్నమాట అన్ని కూడా.
ఇట్లా కొంచెం చిన్న బార్డర్ తో కావాలంటే ఈ సెట్ అయితే పూర్తిగా ఉంది.
కొంచెం మీడియం బార్డర్లో, మరీ చిన్న బార్డర్ కాకుండా మీడియం బార్డర్లో ఇస్తాం.
మీడియం బార్డర్ అది
ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం 2500లో.
2500.
2500లో ఇస్తున్నాం ఇవన్నీ. చూసారా, ఇది ఒక డిజైన్
ఇది కూడా అండి డిజైన్ ప్లస్ కలర్,
చాలా అంటే చాలా బాగుంది.
కొంచెం మీడియం బార్డర్లో
అలా మీడియం బార్డర్లో కొన్ని తక్కువ వచ్చినాయి అలా అని చెప్పేసి డబుల్ డబుల్ కలర్స్ అయితే ఉండవు మనకి.
ఇది కూడా.
ఒక్కొక్క డిజైన్కి 4-4 కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
ఇప్పుడంతా ఎక్కువ మనం ఎక్కడ చూసినా సరే లెంత్ బార్డర్సే ఉంటున్నాయి. అలాగని చెప్పేసి మనం స్పెషల్గా చేయించాం అన్నమాట ఈ మీడియం బార్డర్స్ అనేవి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2500లో. బా ఆఫ్ వైట్లో చాలా బాగా వచ్చిందండి, చాలా ఎక్సలెంట్ ఉంది.
ఓకే, ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
మనకి ప్యూర్లో వస్తుంది, మనకి 20,000 25,000లో వస్తుంది.
ఓకే,
సేమ్ ఫినిషింగ్లో సేమ్ డిజైన్ మనకి 2500లో ఇస్తున్నాం మనం. అట్లా 2500లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
25లోనే అండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇక్కడ చూసారా, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. ఇవన్నీ కూడా మనకి 2500లో.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
చూడండి, మనకి ఇది కంచిలోనే ఇది కూడా కుట్టు వస్తుంది, కానీ బాడీ అంతా మనకి మీనా బుట్ట వస్తుంది అనమాట. గోల్డ్లోనే మనకి ఇలా మీనా వర్క్ వస్తుంది. సారీ సారీకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది, కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది.
ఓకే,
చూడండి, మనకి బ్రైడల్ కలెక్షన్ చూసినట్టే ఉంటాయి. మీకు ఎనీ సారీ ఏదైనా సరే మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, అది మాత్రం గ్యారంటీగా ఇస్తాను నేను. ఇంత హెవీ డిజైన్ చూపిస్తున్నారు, వెయిట్ ఉంటుందా అంటారు కదా, లైట్ వెయిట్లోనే వస్తాయి. ఇవి సేమ్ సారీలో కలర్ కూడా ఇవన్నీ కూడా మనకి కుట్టులోనే వస్తుంది. మనకి ఏంటంటే మీనా బుట్ట కూడా వస్తుంది అనమాట. ఇలా చూసారా, ఇది టోటల్ మీనా వర్క్.
ఇదైతే చాలా డిఫరెంట్ కలర్.
మనం బెనారస్ పట్టులో పైతానీ సారీస్ వస్తాయి కదా, బాడీ పైతానీ, బార్డర్ పైతానీ కాకుండా ఆ టైప్లో మనకి కంచిలో ఇచ్చాడు అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇలా చూడండి, మనం ఫస్ట్ చూసిన దాంట్లోనే ఇందులో మనకు 5 to 6 colours వచ్చినాయి అనమాట ఈ బుట్టాలో.
ఓకే,
బా సారీ డిఫరెంట్ అనమాట. ఇది మనకి గోల్డ్ కాకుండా సిల్వర్ కాంబినేషన్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ మనకి ఎల్లోలో, లైట్ లెమన్ ఎల్లోలో చూడండి, సిల్వర్ వర్క్ అనమాట.
సిల్వర్ ఇచ్చారు, బార్డర్ వచ్చేసరికి మంచి గోల్డ్ యాంటిక్ తీసుకున్నారు.
బార్డర్ వచ్చేసి గోల్డ్, పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంది చూడండి.
డిఫరెంట్ గా కనబడుతుంది. అవును.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ ఇస్తాను నేను ఎవ్రీ సండే కూడా. పట్టు చీరలో ఇంత వెరైటీస్ చూపిస్తున్నామంటే చూడాలి, అది కూడా మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి చూపించగలుగుతున్నాం మనం. చూడండి, సేమ్ దాంట్లో మనకి 4 కలర్స్ వచ్చినాయి. మీకు సండే సండే అంటే సిబిఆర్ సరూర్ నగర్లో కంపల్సరీ కొత్త వెరైటీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి చూడండి. ఆఫ్ వైట్లో కూడా మీనా వర్క్లో చాలా బాగా ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్లో 2600లో, 2600లో ఇస్తున్నాం అనమాట.
2600 రూపీస్.
ఇలా చూడండి, మనకి ఇందులో ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీగా లైట్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్లో చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనం 2600లో చూసారు. మనం ఇందాక ఎల్లోలో చూపించాను కదా సిల్వర్ కాంబినేషన్, అందులోనే ఇదొక కలర్ అండి. అందులో వచ్చేసి మనకి 3 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కొన్ని కలర్ నేత కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్స్ ఉన్నాయి. మీనా వర్క్లో అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లో.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. సో ఇంకొక సూపర్ హిట్ డిజైన్ అనే చెప్పాలండి ఈ వీక్.
ఇది స్పెషల్గా వస్తాయి. ఇందులో ఏంటంటే సింగిల్ పీసెస్ ఎక్కువ ఉన్నాయి. ఇందులో సేమ్ పీస్ కావాలంటే మళ్ళీ ఇవ్వలేను. ఇవన్నీ స్పెషల్గా చేయించాం అనమాట. శాంపిల్గా కోసం మన మగ్గాల మీద స్పెషల్గా చేయించిన డిజైన్స్ ఇవన్నీ కూడా చూడండి. డిజైన్ హైలైట్ ఉంటుంది మీకు. సారీ అంతా కూడా చూడండి, పళ్ళు కూడా చాలా హైలైట్ వస్తుంది.
ఓకే,
మీరు ఎలా చూస్తే బాడీ పార్ట్ చూడాలి, డిఫరెంట్ అనమాట. సారీ డిజైన్ అంతా కూడా
బూటా కూడా మనకు ఒక ట్రీ ఇచ్చేసి బాక్స్ లో చెక్స్ ప్యాటర్న్, అందులో బూటా ఇవ్వడము,
చాలా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు, అందులో ఒక ట్రీ ఇచ్చాడు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అట్లనే బార్డర్ కూడా మనకి చాలా బాగా వచ్చింది.
అది కూడా కొబ్బరి చెట్టు ఇచ్చినట్టున్నారు కదండి, ఎండాకాలం బాగుంటది
పళ్ళు ఇలా స్పెషల్ అమ్మా, సమ్మర్ స్పెషల్ అనుకోవాలి.
కొత్తగా. అదే
ఇలా చూడండి, మనకి బ్రైడల్లో తప్ప ఇటువంటి డిజైన్స్ 20,000 25,000 ఆ రేంజ్లో తప్ప మనకి ఈ రేంజ్లో అసలు ఈ డిజైన్స్ రావు.
ఈ వీవింగ్ కి చెప్పాలి మనం.
మన సిబిఆర్ వాళ్ళు స్పెషల్ ఓన్ వీవర్స్ కాబట్టి స్పెషల్గా చేసినవి అన్నీ చూడండి. పళ్ళు చూడండి, మీకు ఈ పళ్ళు కావాలంటే 25,000లో వస్తుంది ఈ డిజైన్ కానీ ఈ పళ్ళు కానీ.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి ప్లేన్, అందులో సారీ వచ్చేసి ఆల్ ఓవర్ మీకు ఫుల్ ఉంటుంది.
ఈ పార్ట్ మాత్రమే ఇట్లా వచ్చింది.
చూసారా, 30 సెంటీమీటర్స్ అంటాను నేను, కానీ 20 సెంటీమీటర్స్ కూడా ప్లేన్ లేదు.
అంతే, ఒక 30 చాలు.
ఇవన్నీ స్పెషల్గా ఉంటాయి, సింగిల్ పీసెస్ ఉంటాయి అన్నమాట.
ఈ చీరలో అయితే అది ఒక్క ప్రింట్ కొట్టినట్టే ఉందండి, ఆ వీవింగ్ అంత నీట్ గా ఉంది.
నేను చూపించే కూడా మీకు నేతలో వస్తుంది. చూడలే సడన్గా చూస్తే ఏదో ప్రింట్ అనుకుంటాం, ఎంత నేతలో వస్తుంది మనకి.
నేతలోనే
మీకు పంచబడి ఇలా చూసారా, ఇది కూడా హైలైట్ ఉంది.
ఆ ఫినిషింగ్ రావాలంటే కష్టం కదా.
నేను చూపించే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఒకటి రెండు పీసెస్ 2-3 కలర్స్ వస్తాయి.
Grey traditional.
maximum అన్ని కూడా సింగిల్ పీస్. మనకి ఈ డిజైన్లో కావాలితే మనము 4-3 కలర్స్ ఇస్తాం ఈ డిజైన్కి.
Okay.
చూసారా, ఇది ఇంకా బాగుంటుంది మీకు. ఈ డిజైన్లో కూడా మనకి 3 కలర్స్ వచ్చినాయి.
ఓకే.
ఒక గ్రీన్ వచ్చింది, ఒక ఎల్లో వచ్చింది. ఇలా ఇవన్నీ స్పెషల్గా నేను చూపించే అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి.
Yellow and green.
ఇవన్నీ కూడా మీకు 15 to 25 దాకా చూపిస్తాను. ఆ రేంజ్లో ఉండే చీరలన్నీ కూడా మనం స్పెషల్గా మన యూట్యూబ్ కస్టమర్స్కి ఎవ్రీ సండే మనం కొత్తగా ఇవ్వాలి అని చెప్పేసి కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట డిజైన్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో 2800లో ఇస్తున్నాం.
2800 రూపీస్లో.
2800లో ఇస్తున్నాం అనమాట. చూసారా, ఇందాక ఒక colour చూపించాను, ఇది ఒకటి కలర్ combination చూడండి.
Super colour, dark
మీకు ఇది ఫోటో తీసుకొని ఏ షోరూమ్కి వెళ్ళినా సరే 15లో ఉంది, 20,000లో ఉంది అని చెప్తారు.
peach green.
ఈ కలర్ కాంబినేషన్, ఈ డిజైన్స్ కూడా మనం స్పెషల్గా 2800లో ఇస్తున్నాం అనమాట.
అవును.
చూసారు, ఇందాక ఎల్లో చూపించాను కదా, అందులో ఇంకో కలర్ ఉందన్నాను కదా, ఇలా green pink combination.
గ్రీన్ వచ్చింది, green with Pink.
అన్నీ స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్స్ ఉంటాయి అన్నీ కూడా. సారీ సారీకి కూడా చూడండి,
ఇది కూడా బాగుంది, ప్యూర్ దానిలాగే ఉందండి అచ్చం.
ఇది ఒక డిజైన్ మనకి. ఇవన్నీ కూడా మనం 2800లో ఇస్తున్నాం అనమాట.
ఓకే.
చూసారు, సేమ్ ఎల్లో రెడ్ కాంబినేషన్ ఇచ్చాడు, హాఫ్ వైట్ పింక్ కాంబినేషన్.
ఇది డిఫరెంట్ కాంబినేషన్ చూడండి.
మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఈ శారీస్ చాలా బాగుంటాయి మ్యారేజ్కి, పెళ్లి చీరలకి అయితే చాలా ఎక్సలెంట్ ఉంటాయి. మనం ఈ ఆన్లైన్లో తీసుకుంటే మనకి ఈ రేట్కి 2800. బయట మీరు షోరూమ్లో ఎక్కడ తీసుకున్నా సరే 7000 8000 ఆ రేంజ్లో వస్తాయి అనమాట.
అవును.
స్పెషల్గా చూడండి, ఈ కాంబినేషన్ చూడండి, ఇంకా బాగుంది. ఇవన్నీ కూడా మనం 2800లో ఇస్తున్నాం అనమాట. ఇందాక గ్రీను ఎల్లో చూపించాను, 3 కలర్స్ వచ్చినాయి అన్నాను. ఇది టోటల్ ఫ్యాన్సీ కలర్.
దాంట్లోది
మీకు ఎల్లో గ్రీను కామన్గా వస్తూ ఉంటాయి, ఈ కాంబినేషన్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి 2800లో అన్నీ బాగున్నాయి. ఇందులో వచ్చిన ప్రతిసారి కూడా హైలైట్ అవుతుంది మీకు.
తలంబ్రాల చిర్లా కూడా ఎల్లో తీసుకోవాలనుకుంటే బెస్ట్ తీసేసుకోవచ్చు.
ఎల్లో తీసుకోవచ్చు, ఎల్లో తీసుకోవచ్చు, ఆఫ్ వైట్ ఇస్తాను, ఎల్లో ఇస్తాను. అలా వద్దు అనుకుంటే ఫ్యాన్సీ కలర్స్ కావాలంటే ఫ్యాన్సీ కలర్స్ కూడా తీసుకోవచ్చు. తలంబ్రాల చీర అంటే మనకి మ్యాక్సిమం ఎల్లో ఆఫ్ వైటే వాడతారు.
ఆఫ్ వైట్ వాడతారు.
అవి కూడా బాగా వచ్చినాయి ఈసారి. ఆఫ్ వైట్లో కూడా ఎక్కువ సారీస్ వచ్చినాయి అనమాట. మనకి ఈ డిజైన్లో వచ్చేసి మనకి 4 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2800లో.
2800 రూపీస్.
చూసారా, మనం ఫస్ట్ సెకండ్ వన్ సారీ చూపించాను కదా, అందులో ఇది ఒక కలర్ వచ్చింది, డిఫరెంట్ అయిన డిజైన్స్.
అనుకున్నాం వీవింగ్ బాగుంది అని.
ఇది కూడా ఎక్సలెంట్ ఉంది 2800లో. సిబిఆర్ అంటే తెలుసు కదా మనకి, ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే. మీకు అది కాకుండా మనకి సండే రోజు యూట్యూబ్ చూసి డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ చూసుకోవచ్చు, వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు, కలర్స్ చూసుకోవచ్చు, దీంతో పాటు ఇంకా ఫ్యాన్సీ చూసుకోవచ్చు. అవే కాకుండా ఇంకా చూడండి కలర్స్ అయితే ఇవన్నీ స్పెషల్ కలర్స్ వచ్చినాయి ఈ సండే అంతా కూడా. మనకి కాంబో ఆఫర్స్ ఉంటాయి ఎక్కువ, 1000కి 2 శారీస్, 2000కి 2 శారీస్, ఫ్యాన్సీలో చాలా కాంబో ఆఫర్స్ ఉంటాయి అనమాట.
ఫ్యాన్సీలో అట్లా.
చూడండి, 2800లో మనకి ఇవన్నీ స్పెషల్గా వస్తాయి.
నెక్స్ట్ చూద్దాం.
మనకి పట్టులోనే ఇది యాక్చువల్గా ఏంటంటే మనం లాస్ట్ టైం కూడా పెట్టినాం, మరి చాలామంది అడిగారని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ చేయించాం అన్నమాట ఈ వెరైటీ. చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. ఇందులో సేమ్ లైన్స్లోనే వస్తాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. మనకి ఇలా ఈ లైన్స్ వేరే వస్తాయి, శారీ శారీకి డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే
చూసారా, ఈ శారీకి వచ్చేటప్పుడు మొత్తం బుటా స్టైల్ కానీ ఆ లైన్స్ కానీ టోటల్ డిఫరెంట్ వస్తాయి. ఇందులో కూడా ఏంటంటే మనకి కలర్స్ ఎక్కువ వస్తాయి ప్రతి డిజైన్.
ఓకే
ఇది ఒక డిజైన్. ఈ తీగలు అన్నది సారీ సారీకి చేంజ్ అవుతాయి, తీగతో పాటు బుటా చేంజ్ అవుతుంది, బార్డర్ డిజైన్ చేంజ్ అవుతుంది, పళ్ళు డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇదో చూడండి, ఇది బంచెస్ బుటాలా ఇచ్చాడు. ఇది ఒక మోడల్. ఇందులో మనకి చాలా ఇస్తాను మీకు కలర్స్ అవి కూడా. ఇదో చూడండి, ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఓన్లీ 1700.
1700 రూపీస్.
1700లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది మన దగ్గర ఎప్పుడు. ఇలా చూడండి, ఇందులో కూడా కలర్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1700లో. మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయి. చీర చీరకి లైన్స్ డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. చూసారా, ఇలా ఇప్పుడంతా ఎక్కువ రన్నింగ్ ఉంది ఇప్పుడు లైన్స్ డిజైన్ అన్నది. మనకి ఇదే సేమ్ డిజైన్లో మనకి 10,000 15,000లో కూడా కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1700, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే.
చూడండి, మనకి యూట్యూబ్ అన్నది ఓన్లీ సరూర్ నగర్లోనే ఉంటుంది. ఆన్లైన్ సెక్షన్ అంతా కూడా ఓన్లీ సరూర్ నగర్లోనే ఉంటుంది ఆన్లైన్ సెక్షన్ అంతా కూడా.
అది కూడా చాలా మంది అడుగుతున్నారు మనకి.
చూడండి, 1700లో.
నెక్స్ట్ వన్ చూద్దాం.
మనకి ఇప్పుడు పట్టు చీరలు అన్నీ చూపించాను కదా, ఇప్పుడు సెమీ పట్టులో చూపిస్తున్నాను మీకు. ఇలా ఏంటంటే ఇందులో మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, లైన్స్ ప్యాటర్న్ వచ్చింది, ఇందులో ఓన్లీ బుటా స్టైల్ కూడా వచ్చింది సెమీ పట్టులో అనమాట.
ఓకే.
ఇది కూడా ఏంటంటే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చూసారా, అదొక ప్యాటర్న్, అందులో కలర్స్ ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్, ప్యాటర్న్కి చూపిస్తాను. ఇందులో కూడా కలర్స్ వస్తాయి మనకి. ఇలా గ్యాప్ బార్డర్తో వస్తాయి.
చూడండి, గ్యాప్ బార్డర్తో.
ఇలా చూడండి, ఇది ఒక బుటా స్టైల్, ఇది ఒక కలర్స్ వస్తాయి. చెక్ ప్యాటర్న్లోనే ఇది ఒక డిఫరెంట్ చెక్.
ఓకే.
ఇది డబల్ లైన్స్ వచ్చింది మనకి, సింగిల్ లైన్స్ వచ్చింది. చెక్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా only 1000 rupees, Only 1000 rupees.
1000 rupees.
ఇలా చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇందులో ఏంటంటే ఆల్ ఉంటాయి మీకు. బుట్టా స్టైల్ కలితే బుట్టా వస్తుంది, ఓన్లీ చెక్స్ కావాలితే చెక్స్లో ఇస్తాను. ఇవన్నీ కూడా 1000 రూపీస్. 1000 రూపీస్ కదా అని ఫ్రీ షిప్పింగ్ లేదనుకోవద్దు, దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది మనకి.
ఉందా? ఓకే, దీనికి కూడా ఫ్రీ షిప్పింగే అంట.
దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనం సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్.
మనకి ఇప్పుడు చెక్స్ అంటే ఎక్కువ మనకి గద్వాలో నడుస్తుంది. సెమీ గద్వాలు ప్లస్ నారాయణపేటలో వస్తున్నాయి. ఆ టైప్లో ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా. మీకు బార్డర్ పైన టెంపుల్ రావటం వల్ల నారాయణపేట గద్వాలకు వస్తుంది. అట్లా సెమీ సారీస్ అనమాట ఇవి.
ఓకే.
ఇవన్నీ కూడా ఓన్లీ 1000లో. మీకు ఇలా బుట్టా కావాలితే బుట్టా ఇస్తాను, చెక్స్లో ఇస్తాను, లైన్స్లో ఇస్తాను. ఇవన్నీ కూడా ఓన్లీ 1000. చూసారా, కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి ఇక్కడ. ఇలా మీకు అన్నింటిలోని కూడా కలర్స్ ఉన్నాయి. నేను జస్ట్ కొన్ని చూపిస్తున్నా మీకు. వీడియోలో అన్ని చూపించినాం కదా. గ్యాప్ బార్డర్లో కావాలితే 10 కలర్స్ ఇస్తా, లైన్స్లో కావాలితే 10 కలర్స్ ఇస్తా, చెక్స్లో కావాలితే 10 కలర్స్ ఇస్తా మీకు.
ఓకే.
అట్లా అన్నిటిలోని కూడా కలర్స్ ఉంటాయి. మనకి ఏ సారీ తీసుకున్నా సరే 1000 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
చూద్దాం.
ఎంత మనకి బ్రైడల్లో కొత్త కలెక్షన్ అంతా వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్స్ అవి కూడా టోటల్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కూడా టోటల్ డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. చూడండి, ఇవన్నీ కూడా స్టార్టింగ్ 10,000 నుంచి ఉంటాయి ఇవి.
ఓకే.
మీకు చూపించే అన్ని కూడా 10,000 నుంచి మీకు 15,000, 20,000 దాకా కూడా చూపిస్తాను. జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నా.
ఓకే. ఇవి ప్యూర్ పట్టులో అండి, విత్ సిల్క్ మార్క్ ఉంటుంది
ప్యూర్లో వస్తాయి, సిల్క్ మార్క్లో వస్తాయి. ఇలా చూడండి, సారీ కాంబినేషన్ చూసారా? ఇవన్నీ కూడా మనకి యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళకి స్పెషల్గా 30% డిస్కౌంట్ ఇస్తాం.
వీటి పైన.
స్పెషల్ కలెక్షన్లో ఫ్రెష్ స్టాక్లో అది కూడా మీకు ఫ్లాట్ 50% కౌంటర్ సెపరేట్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
బ్రైడల్ కలెక్షన్ అంతా, ఈ కలెక్షన్ అంతా కూడా స్పెషల్గా మనం యూట్యూబ్ చూసి వచ్చామంటే 30% డిస్కౌంట్ ఇస్తాం, ఫ్లాట్ 30%.
ఓకే.
ఇలా చూడండి,
విన్నారు కదా, ఇవి ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్స్ అన్నమాట. వీటిపైన మనకి 30% డిస్కౌంట్ ఇస్తారు.
30% డిస్కౌంట్ ఉంది. అట్లానే మనకి స్పెషల్ కౌంటర్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ సారీస్ కూడా ఉంటాయి బ్రైడల్లో.
అన్ని వేటికవి సెపరేట్ సెక్షన్స్ ఉంటాయి.
సెపరేట్ సెపరేట్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 10,000 నుంచి మనకి 30,000 దాకా కూడా వెరైటీస్ ఉంటాయి. ఈ కాంబినేషన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
ఓకే.
జస్ట్ శాంపిల్ కోసం ఒక 4 పీసులు చూపించిన మీకు. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న కలర్స్ తప్ప మనకి పాత కలర్స్ అన్నది ఏది లేదు. చూడండి, 10,000లో ఇంత మంచి కలర్ కాంబినేషన్ చూసారా? ఇట్లా మీకు 100 చీరలు చూపిస్తా, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ కలర్ కాంబినేషన్లు అట్లా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
సిబిఆర్ అంటే మీకు తెలుసు, ఓన్ వేవర్స్ అని. మన దగ్గర ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే కాకుండా మన దగ్గర స్పెషల్గా ఫ్యాన్సీ బెనారస్లో హ్యాండ్లూమ్ శారీస్ ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి.
సో ఇలా అన్నమాట. చూసారు కదా, మనకి బడ్జెట్ లో కలెక్షన్, లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చాయి. అలాగే ప్యూర్ పట్టులో కూడా 30% డిస్కౌంట్ అయితే ఇస్తారంట. సో డెఫినెట్ గా ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.